రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కర్నూలు జిల్లాలో వైసీపీ అధిష్టానం నాలుగు సీట్లను కన్ఫర్మ్ చేసింది. అయితే కర్నూలులో ఉత్కంఠత నెలకొంది, సీట్ ఎవరికి వస్తారని. అయితే దీనిపై మాట్లాడడానికి ప్రస్తుతం మనతో Kurnool MLA హఫీజ్ ఖాన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, గత కొద్ది రోజుల నుంచి కర్నూలులో ఎమ్మెల్యే సీట్ ఎవరు వస్తారని చెప్పేసి చాలా హాట్ టాపిక్ మనం దీనిపైన
మీడియా సృష్టి మీరే సృష్టిస్తున్నారు, మాకేమి దానిపైన డిస్కషన్ లేదు పార్టీ లోపల. మీడియానే బయట అంతా సృష్టించి లేనిపోని ఉత్కంఠని రేపుతున్నారు, జనాల్లో లేనిపోని ఆలోచనలలో తీసుకొని వస్తున్నారు. వాళ్ళకు పాపము ఎవరికి ఎక్కువ లైక్ చేసేటోళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి చేసేది అంతా మీడియానే. మా దగ్గర పార్టీలో కానీ మా దగ్గర కానీ ఎలాంటి దానిపైన చర్చ లేదు ఇప్పటి వరకు.
అంటే ఇటీవల కాలంలో అదే మీ వర్గాన్ని అలాగే ప్రత్యర్థి వర్గాన్ని ఇద్దరిని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడకు పిలిచారు, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారు అంటున్నారు. మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి?
అదే నేను చెప్తున్నది ఏమంటే, ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు కానీ పార్టీలో ఎవరు పెద్దలు కానీ కర్నూలు నియోజకవర్గం గురించి ఎక్కడ కూడా చర్చించింది లేదు. మేము యాజ్ అన్ ఎమ్మెల్యేగా ఏదైతే మేము కంటిన్యూ అవుతున్నామో అలాగనే మేము కంటిన్యూ అవుతున్నాము. మే మాకు ఏమైతే పార్టీ కార్యక్రమాలు ఉన్నా లేదంటే అధికారికంగా ఉండే కార్యక్రమాలు ఉన్నా వీటిని మేము పనులు చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ముందరకు సాగిపోతున్నాము. ఇంకా దీనిపైన ఎలాంటి డెసిషన్ అనేది మా వరకు అయితే రాలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ డెసిషన్ తీసుకుంటారో దానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిందే. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అవసరం ఉంది. ఆయన చేసి చూపించిన మనిషి ninety nine point five percent మేనిఫెస్టోలో ఉండే కమిట్మెంట్ చేయాలనేది భారత రాజకీయ చరిత్రలోనే ఈరోజు వరకు ఎవరు చేయని విధంగా ఆయన చేశారు. అలాగే రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించారు, అభివృద్ధి పనులు చేశారు. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బడుగు బలహీన వర్గాలకు సమానత్వంతో న్యాయం చేశారు. కాబట్టి మనం అందరం కూడా చూడాల్సింది ఈరోజు మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎలా ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన దగ్గర ఏమైనా చిన్న చిన్న ఒక పెద్ద కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, భేదాభిప్రాయాలు, ఒక టీ కప్పులో తుఫాన్ లెక్క మాత్రమే. అందరం కలిసికట్టుగా సమష్టిగా అందరూ కలిసి కలిసి మరొక్కసారి ఈ జిల్లాలో పద్నాలుగుకి పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలిపించుకునే విధంగా కర్నూలు టీం అంతా కదులుతుంది, పనిచేస్తుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.
అంటే మీరు చెప్తున్నారు ఒక పక్క వైసీపీ అధిష్టానంగా కర్నూలు ఎమ్మెల్యే టికెట్ గురించి ఎక్కడా మాట్లాడలేదని, కాకపోతే మీ వర్గం కావచ్చు, అవతల పక్క వర్గం వాళ్ళు కావచ్చు, అంటే ఈ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. అంటే మీ ఇద్దరు కూడా ఒకటే పార్టీని సంబంధించిన నేతలే. అంటే కార్యకర్తలకు మీరు సీటు అనౌన్స్మెంట్ చేసేంత వరకు అంటే వారు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే సీట్ కోసము పెడుతున్నారని చెప్పి నేను అనుకోవడం లేదు. ఎవరైతే కార్పొరేటర్సు, సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరిపైన ఒక దుష్ప్రచారము గ్రౌండ్ లెవెల్లో తీసుకొని పోవడం జరిగింది. ఎవరో ఒకరు పార్టీ మారుతున్నారు అనే టైప్లో. సో వాళ్ళందరూ కలిసికట్టుగా ఒక డెసిషన్ తీసుకున్నారు. లేదు, మేమందరము పార్టీతోనే ఉన్నాము, ఎమ్మెల్యే గారితోనే ఉన్నాము, మేము ప్రజల్లో అందుబాటులో ఉంటున్నాము, అభివృద్ధి పనులు చేపిస్తున్నాము, సంక్షేమ పథకాలు అందరికీ ఇంటింటికి చేర్పించినాము, పార్టీ బలంగా ఉంది కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ కుట్ర, అలాగే ఎవరైతే మాకు పడదో వాళ్ళు కలుసుకొని చేసుకున్న ఉద్దేశపూర్వకమైన కుట్ర కాబట్టి మేమందరం కలిసికట్టుగా ఐకమత్యంతో ఉన్నాము అని చెప్పి వాళ్ళు ఒక ఇంటర్నల్గా చేసుకున్న మీటింగ్ అది.
నాలుగేళ్ల కాలంలో హఫీజ్ ఖాన్ ఎమ్మెల్యే, Kurnool MLA ఏం చేయలేదని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు విమర్శిస్తారు. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
అవును, నిజంగా చంద్రబాబు నాయుడు గారి లెక్క మేము స్కూల్స్కి అభివృద్ధి చేయలేకపోయినామా, లేదంటే హాస్పిటల్కి అభివృద్ధి చేయలేకపోయినామా, లేదంటే క్లస్టర్ యూనివర్సిటీ కట్టలేకపోయినామా, న్యాయ రాజధాని అని చెప్పి ప్ర ప్రకటించలేకపోయినామా, లేదంటే లా యూనివర్సిటీని తేలేకపోయినామా, నూట యాభై ఎకరాలు హైకోర్టు కోసము కేటాయించలేకపోయినామా, హ్యూమన్ రైట్స్ కమిషను, లోకాయుక్త, వక్ఫ్ ట్రిబ్యునల్ ఇవన్నీ తేలేకపోయినామా, ఒకవైపు రోడ్సు, డ్రైన్సు, నీళ్ళ నీళ్ళ సమస్యలు ఇవన్నిటినీ కూడా మేము ఎక్కడైనా చేయలేకపోయినామా? వాళ్ళు ఏమీ లేదు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఇంకా చెప్తున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఈ వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది, వెయ్యి కోట్ల రూపాయలతో సంక్షేమం అందింది. ఒక జ్యుడిషియల్ క్యాపిటల్ స్టేటస్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వగలిగినారు. దానికి అన్ని ఆటంకాలు సృష్టించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఈరోజు ద్రోహులు, రాయలసీమ ద్రోహులు, కర్నూలుకి ద్రోహులు. మేము బలిదానం చేసి మేము క్యాపిటల్ ఇస్తే మా దగ్గర రావాల్సిన ఎయిమ్స్ని తీసుకుపోయినారు, హైకోర్టుని తీసుకొని పోయినారు, మాకు రావాల్సిన క్యాపిటల్ని తీసుకుపోయినారు ఈ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీకి అసలు ఏడ హక్కు ఏడుంది మాట్లాడడానికి? కర్నూలు అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరికి లేదు అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి సీటు వచ్చినా రాకపోయినా జగనన్న సైన్యంలో ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు కలిసి పనిచేస్తారా?
మేమందరం ఒక కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. సో మాకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనేదే మా లక్ష్యం, ప్రజలకు మేలు చేయాలా అనేదే మా లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించాలి, ఆంధ్ర భారతదేశంలోనే ఒక టాప్ ఫైవ్ స్టేట్స్లో ఒక డెఫిసిట్ స్టేట్ నుంచి టాప్ ఫైవ్ స్టేట్స్లో రెవెన్యూ క్రియేట్ చేసుకొని రావాలి అనేది మా లక్ష్యం. సొంత స్వార్థ రాజకీయాలు అనేవి మా దగ్గర ఉండవు.
వైసీపీ అధిష్టానం ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కర్నూలు సీటు పైన. కర్నూలు సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా జగనన్న కుటుంబంలో తాను ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేయడానికి ఎల్లవేళ.